నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. karnataka siddaramaiah ప్రభుత్వం బుజ్జగింపు రాజకీయాలు తారాస్థాయికి చేరుస్తున్నాయి. మైనారిటీలే తమ ప్రభుత్వానికి మొదటి ప్రాధాన్యత అన్నట్లుగా వ్యవహరిస్తోంది. వారు అడగకపోయినా గొంతెమ్మ కోరికలు తీర్చడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. తాజాగా karnataka లో మైనారిటీలు ఇండ్లను నిర్మించుకునేందుకు ప్రవేశపెట్టిన గృహ నిర్మాణ పథకంలో ప్రభుత్వం నిర్మించి ఇచ్చే ఇండ్లలో ముస్లింలకు రిజర్వేషన్లు కల్పించింది అక్కడి ప్రభుత్వం. అంటే అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడుస్తోంది congress ప్రభుత్వం. మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వకూడదు అనేది అంబేద్కర్ గారి ఆశయం. ఆ ఆశయానికి తూట్లు పొడుస్తూ ఈరోజు బయటికి అంబేద్కర్ గారి గురించి అసలు congress మొదటి నుంచి అంబేద్కర్ ద్వేషే, అది అందరికీ తెలిసినప్పటికీ ఆ ఓట్ల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఆయన ఫోటోను పెట్టుకుంటూ ఆ సింపతైజ్ చూయించుకుంటూ ఓట్లు రాబట్టుకుంటాయి. కానీ అనువనువున రాజ్యాంగానికి అలాగే అంబేద్కర్ గారి ఆశయాలకు, భారతదేశంలోని మైనారిటీ ప్రజల మనోభావాలకు దెబ్బ కొడుతూనే వచ్చింది. సరే, ఇదెక్కడ అన్యాయం నాకు అర్థం కాక, మైనారిటీ రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తూ వాళ్ళకి ఇండ్ల నిర్మాణంలో అన్నిట్లలో ఇస్తే ఇవన్నీ కాదులే, కానీ నువ్వేమనుకుంటున్నావు సిద్ధరామయ్య, ఒక్క మాట చెప్పు. karnataka ను కూడా మరో పశ్చిమ బెంగాల్గా మారిస్తే అక్కడ దీదీలాగా ఇక్కడ నువ్వు కూడా రాజ్యం ఏలొచ్చు, నువ్వు చేసే కుంభకోణాల నుంచి హ్యాపీగా బతికేయచ్చు అనుకుంటున్నావా? లేకపోతే ఆడున్న హిందువులంతా పిచ్చోళ్ళు, లేకపోతే ఆడున్న నాయకులంతా పిచ్చోళ్ళు చూస్తూ ఊరుకుంటారనుకుంటున్నారా? ఎక్కడ దాకా పోయిందంటే ఈ రిజర్వేషన్లు పది శాతం నుంచి ఇప్పుడు పదిహేను శాతానికి వెళ్ళిపోయింది. అంటే రాష్ట్రంలో నిర్మించిచ్చే ఇళ్లలో చాలా వరకు మైనారిటీలకు కేటాయించాల్సిందే, అంటే ముస్లింలకు కేటాయించాల్సిందే. karnataka లో మైనారిటీల ఇండ్లను నిర్మించుకునేందుకు ప్రవేశపెట్టిన గృహ నిర్మాణ పథకంలో వారి రిజర్వేషన్ పది నుంచి పదిహేను శాతానికి పెంచుతూ karnataka సర్కార్ నిర్ణయం తీసుకుంది. సీఎం సిద్ధరామయ్య నేతృత్వంలోని కేబినెట్ ఈ నిర్ణయానికి ఆమోదం తెలిపింది. ఇండ్లు లేని వారు మైనార్టీల్లో, అందులోనూ ముస్లింలలోనే ఎక్కువగా ఉన్నారని, అందుకే వారికి రిజర్వేషన్లు పెంచినట్లు ప్రకటించారు. ఏంటంటే మళ్ళీ చెప్పు, హా? నీ రాష్ట్రంలో మెజారిటీగా ఉన్న హిందువుల కంటే పాపం మైనారిటీలోని చెప్పుకునే ముస్లింలకు ఇల్లు లేవా? ఎవడా సర్వే చేసినాడు ఒకసారి చూపించు, ఆ సర్వే రిపోర్ట్ చెప్పు నువ్వు చేయించింది. హిందువులందరిలో హిందువులకు చాలా మంది అందరికి ఇండ్లు ఉన్నాయి, సరే అందరికీ కాదు, లెక్కల ప్రకారం హిందూ జనాభాలో ఉన్న జనాభా కంటే ముస్లిం జనాభాలో ఉన్న జనాభాకి ఇండ్లు తక్కువ ఉన్నాయని. అంతేలే, హిందువులకు కూడా బుద్ధి రావాలి. ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దు, అంతకంటే అసలే వద్దు అనుకుంటుంటే ఆడ ఎంతమంది అయినా పిల్లలైతే అంతమంది ఇల్లు కావాలని కోరుకుంటుంటే గట్నే ఉంటది. కోపం వస్తోందేమో, ఇది కోపంతోనో బాధతోనో చెప్తోంది కదా, ఆవేశంతో. ఏంది ఇది, ఏంది రిజర్వేషను, ఎక్కడ దాకా? ఇక్కడ ఎక్కడ దాకా ఈ రిజర్వేషన్ ఇస్తారు తెలుసా?
congress ప్రభుత్వం ఇంకొంతకాలం ఉంది అంటే హిందువులు మైనారిటీలుగా, ముస్లింలు మెజారిటీలుగా మారేంత వరకు రిజర్వేషన్లు ఇచ్చినా కూడా మళ్ళీ ముస్లింలే మైనారిటీలుగా ఉన్నారని చెప్పి వాళ్ళ కోటాను పెంచి ఈ దేశం నుంచి హిందువులు పారిపోవడమో లేకపోతే మతం మారేదాకో చేస్తారో ఏమో నాకు అర్థం కావట్లేదు. అయితే karnataka ప్రభుత్వం ఈ నిర్ణయం బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగా తీసుకుందని బీజేపీ ఆరోపిస్తుంది. డౌట్ ఏముంది? రాష్ట్ర ప్రభుత్వం తమ పథకాలన్నిటిలో ముస్లింలకు ప్రత్యేక స్థానం కేటాయిస్తుందని, వారికే తొలి ప్రాధాన్యత ఇస్తుందని ఆరోపిస్తోంది. రాష్ట్రంలో సిద్ధరామయ్య ప్రభుత్వం ఇప్పటి వరకు సంతుష్టీకరణ రాజకీయాలనే చేస్తూ వచ్చారు. అప్పుడు కాదు, గతంలోనూ congress ప్రభుత్వం ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు ప్రకటించింది. కేవలం ఉద్యోగాల్లోనే కాదు, ప్రభుత్వం ఇచ్చే కాంట్రాక్టుల్లోనూ రిజర్వేషన్లు ప్రకటించింది. ఇందుకోసం ఇటీవలే karnataka మంత్రివర్గ ఆమోదం కూడా తెలిపింది. ఇందుకోసం Karnataka transparency in public procurement act nineteen ninety నైన్లో మార్పులు సైతం చేసింది. ఈ రిజర్వేషన్లో భాగంగా ముస్లిం కాంట్రాక్టర్లు రెండు కోట్ల వరకు కాంట్రాక్టర్లను దక్కించుకోవచ్చు. ఇలా ముస్లింలకు గంపాగుత్తాగా రిజర్వేషన్లు ప్రకటించడం వల్ల ఇప్పటికే ఈ ఫలాలు పొందుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు నష్టపోతున్నాయి. తమకు కేటాయించిన రిజర్వేషన్లను congress ప్రభుత్వం ముస్లింలకు అప్పగిస్తోందని వాపోతున్నారు. నిజానికి ముస్లిం రిజర్వేషన్లు అన్నది రాజ్యాంగ విరుద్ధం. ముస్లిం వర్గాల్లోనూ ఉన్నత వర్గాలున్నాయి. ఇవి ప్రాచీన భారతంలో రాజ్యాలను ఏలాయి. మొఘలులు, షేక్లు, పఠాన్లు వంటి వర్గాలు ఇప్పటికీ రాజకీయంగా బలమైన ప్రభావం చూపుతున్నాయి. అదే సమయంలో ముస్లింలలో నిమ్న వర్గాలు సైతం ఉన్నాయి. ఎస్సీలాగా అణచివేతను ఎదుర్కొంటున్న వర్గాలు, బీసీల్లోనూ వెనుకబడిన వర్గాలు సైతం ఉన్నాయి. వీటిని గుర్తించాలంటే ముందుగా ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. బీసీ సంక్షేమ శాఖ నుంచి కమిటీని ఏర్పాటు చేసి ఆయా వర్గాల ఆర్థిక స్థితిపై విచారణ జరపాలి. కమిటీ విచారణలో నిజంగా ఆయా వర్గాలు వెనుకబడినవిగాను నిమ్న వర్గాలుగాను గుర్తించబడితే వాటికి ఓబీసీ కమిషన్ ఆమోదం తెలుపుతుంది. ఈ ప్రక్రియ తర్వాత ఆయా వర్గాలను ఓబీసీల్లో చేర్చొచ్చు. కానీ congress పార్టీ ఈ ప్రక్రియను ఏమీ చేపట్టడం లేదు. గంపా గుత్తాగా ముస్లింలందరికీ గంపా గుత్తా రిజర్వేషన్ ఇస్తుంది. దీనివల్ల నిజంగా వెనుకబాటుకు గురవుతున్న వారు నష్టపోతున్నారు. ఇందులో ఎలాంటి ఆలోచనే లేదు. congress పార్టీకి ఇప్పటికీ ముస్లింల పట్ల చిత్తశుద్ధి లేదు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఇలాగే నాలుగు శాతం రిజర్వేషన్లను ప్రకటించారు. ఇవన్నీ సరిగ్గా న్యాయపరమైన విచారణ ముందు నిలబడినవి. ప్రస్తుతానికి బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగా ఇవి ఇంకా కొనసాగుతున్నాయి కూడా. ఈ రిజర్వేషన్లను ప్రభుత్వం గట్టిగా దృష్టి సారిస్తే మొత్తానికే క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. ఈ విషయంపై గత లోక్సభ ఎన్నికల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం ప్రకటించారు. నాలుగు శాతం రిజర్వేషన్లను ముస్లింలకు రద్దు చేసి వాటిని ఓబీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పంచుతామని వెల్లడించారు. congress పార్టీ ముస్లింలను బుజ్జగించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసింది. వారి కోసం ప్రత్యేకంగా ఎన్నో చట్టాలను రూపొందించింది. వక్ఫ్, ప్రార్థనా స్థలాల చట్టం వంటివి ఇందులో భాగంగా వచ్చినవి. లోక్సభ ఎన్నికల సమయంలో వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని వీటిని ఎన్నికల అస్త్రాలుగా మార్చుకున్నారు మోడీ. congress ని గెలిపిస్తే హిందువుల మంగళసూత్రాలను సైతం తాకట్టు పెడతారని విమర్శించారు. గతంలో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు ఇదే విషయాన్ని వెల్లడించారు. ఈ దేశ వనరులపై తొలి ప్రాధాన్యత ముస్లింలకే ఉంటుందని వ్యాఖ్యానించారు. వీటిని ఆధారంగానే మోదీ విమర్శలు గుప్పించారు. అందుకు అనుగుణంగానే ప్రస్తుతం congress పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో ముస్లింలకు తొలి ప్రాధాన్యత ఇస్తోంది.
మెల్లిమెల్లిగా ఒక్కో విభాగంలో రిజర్వేషన్లు పెంచుకుంటూ పోతుంది. వీటికి గనుక అడ్డకట్టు వేయకపోతే మొదటికే మోసం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి karnataka ప్రజలు ఆలోచించాలి, congress మొదటి ప్రాధాన్యత ఏంటి? నిజంగా congress అధికారంలోకి వస్తే అక్కడ హిందువుల పరిస్థితి ఏ విధంగా తయారవుతుంది, అసలు భారతదేశ ఉనికికే ఎంత ప్రమాదం వస్తుంది అనేది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
Are voice చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా please subscribe our channel. Journalist Navatha, R Voice రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channel. Subscribe చేయడం ద్వారా మన కుటుంబం చాలా పెద్దదవుతుంది. ఇంకా మంచి మంచి విషయాలు మేము ముందుకు తీసుకురావడానికి మాకు అవకాశం దొరుకుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీటి ద్వారా మాత్రమే మన ఛానల్ డెవలప్ అవ్వగలుగుతుంది. అండ్ ఆర్థికంగా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునేదాకా మాకు సపోర్ట్గా అండగా నిలవండి. అలా నిలవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.